చెప్తాను. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హాయ్ అండి, ఈరోజు తెలంగాణ స్టైల్లో బోటి ఫ్రై చేయటం ఎలానో చూపిస్తాను. తెలంగాణలో దావత్లో ఈ బోటి ఫ్రై తెగ ఇష్టంగా తింటారు. ఎలా చేస్తారో నేను చూపిస్తాను. బోటీని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత నీట్గా ఒకసారి రైస్ కుక్కర్లో పెట్టుకొని ఫుల్గా వాటర్ పోసుకొని ఒక స్పూన్ నిండా సాల్ట్ తీసుకొని వేసుకోండి. చిటికెడు అంత పసుపు కానీ వేసుకొని బాగా కలుపుకొని ఒకసారి బాగా మెత్తగా ఉడకాలి. ఇవి చేతితో తుంచితే తునిగే విధంగా మెత్తగా ఉడికిందాక ఉంచుకోండి. బాగా ఉడికిన తర్వాత ఇలా మనం గెంటె పెట్టి కలబెట్టుకుంటే ఇలా మెత్తగా ఉడికిందాక పెట్టుకోవాలి. లేదంటే మనం తినేటప్పుడు లబ్బర్లాలు ఉంటాయి, చూసుకోవాలి మీరు ఫస్ట్. ఇలా మెత్తగా ఉడికిందాక రైస్ కుక్కర్లో కరెక్ట్గా వచ్చి పది విజిల్లు వచ్చిందాక ఉంచుకోండి. పది పదకొండు దాకా వస్తే ఇంకా మెత్తగా ఉడికినట్టే, ఇబ్బంది అయితే ఏమి ఉండదు. బోటి అంతా నీట్గా కడిగేసి కట్ చేసుకొని ఈ బోటీలోకి ఏమేమి కావాలో అన్నీ నేను చూపిస్తాను. మళ్ళీ బోటీకి మనం ఏమేమి చేయాలో నీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇప్పుడు ఫస్ట్ ఆయిల్ పోసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువే వాడండి, ఆయిల్ కొంచెం ఎక్కువే పోసుకోండి. ఒకవేళ తర్వాత తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. నాలుగు పచ్చిమిర్చి నాలుగు పచ్చిమిర్చి సన్నగా మధ్యలో కట్ చేసుకొని వేసుకొని, రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు కానీ కట్ చేసుకొని మధ్యలోకి చీలకలాలు కట్ చేసుకోండి. ఇవన్నీ దోరగా అయ్యేదాకా వేపుకోండి, రెడ్ కలర్ వచ్చేదాకా. మాడినవి కాకండి, మాడితే బాగోదు. ఇక్కడ నుంచి కరెక్ట్గా పదే పది నిమిషాల్లో అయిపోద్ది, పెద్ద ఎక్కువ టైం కానీ పట్టదు. బోటి ఇలా నీట్గా కడుక్కోవాలి, లేదంటే స్మెల్ వచ్చిద్ది.
ఒకసారి బాగా కలుపుకొని బోటి మనకి మగ్గుతుండగానే ఎమ్మటే రెండు చెక్క ముక్కలు, ఒక ఆరు లవంగాలు, రెండు ఆకులు, నాలుగు యాలక్కాయలు బోటి మగ్గుతుండగానే వేసుకోవాలి. ఎందుకంటే బోటి ఆల్రెడీ బాగా ఉడుకుంటుంది కాబట్టి పెద్ద టైం పట్టదు. ఇవన్నీ మగ్గుతుండగానే మనం వేసుకుంటే సరిపోద్ది. కరెక్ట్గా పదే పది నిమిషాల్లో రెడీ అయిపోద్ది. వెంటనే ఒక పెద్ద స్పూన్ నిండా అల్లం పేస్ట్ గానే వేసుకోండి. ఒకసారి కలుపుకోండి. మనకి నెక్స్ట్ వచ్చి కారం అండి. దీంట్లో ఒక ఎనభై గ్రాముల దాకా కారం పట్టుద్ది. ఒకసారి మళ్ళీ కలుపుకోండి. కారం వేసిన తర్వాత కలుపుకుంటానే ఉండాలి, వేసుకుంటానే ఉండాలి అన్నీ. వెంటనే కొంచెం గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ కానీ వెంటనే వెంటనే వేసుకోవాలి. మనము కొత్తిమీర కానీ యాడ్ చేసుకుంటే సరిపోద్ది. అంతా కలుపుకున్న తర్వాత ఉప్పు మటుకు మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. మనం బోటి ఉడికేటప్పుడే ఉప్పు వేసాం కదా, మళ్ళీ ఉప్పు ఎక్కువైపోద్ది. అందుకని మీరు చూసుకొని దాన్ని బట్టి ఉప్పు యాడ్ చేసుకోండి. ఫైనల్గా బోటి ఫ్రై రెడీ అయినట్టే. ఇలా సేమ్ యాజ్ టీజ్గా ఇలాగనే చేస్తారు తెలంగాణలో బోటి ఫ్రై, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా. మనకి ఫైనల్గా బోటి ఫ్రై రెడీ అయిపోయింది. ఎలా ఉందో నేను చూపిస్తాను ఇప్పుడు. ముక్క అంతా బాగా మెత్తగా ఉడికింది. ఒకసారి తిని టేస్ట్ ఎలా వచ్చిందో చెప్తాను మీకు. ముక్క మటుకు బాగా మెత్తగా ఉడికింది, ఆయిల్లో మగ్గింది, ఏమన్నా వచ్చింది టేస్ట్ చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి ఇలా. ఈ బోటి సేమ్ ఇలాగనే తెలంగాణ దావతలో బాగా చేస్తారు. అక్కడ కాకపోతే బోటి గుడ గుడాలు ఉంటాయి కదా, అవి రెండు కాంబినేషన్ వేసి చేస్తారు. ఇక్కడ నేను ఓన్లీ బోటీ చేశాను. నెక్స్ట్ ఇంకోసారి ఎప్పుడైనా గుడాలు రెండు కాంబినేషన్ వేసి చేస్తాను. అప్పుడు ఎలా వచ్చిందో నేను.